హైదరాబాద్ రామంతపూర్ బీజేపీ కార్పొరేటర్ శ్రీవాణి వెంకట్రావు ఇంటి ముందు బాలకృష్ణ నగర్ కాలనీ వాసులు ఆందోళన చేశారు. తమ కాలనీలో డ్రైనేజీ పైప్ లైన్ల అభివృద్ధి కోసం డెబ్బై రెండు లక్షల రూపాయల పనులు శాంక్షన్ అయితే ఆ పనులు స్థానిక బీజేపీ కార్పొరేటర్ అడ్డుకుంటున్నారని ఆరోపించారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు మాట్లాడుతూ రామంతపూర్ డివిజన్లోని బాలకృష్ణ నగర్కు డ్రైనేజ్ లైన్ లేనందున స్థానిక కార్పొరేటర్ నుండి మొదలు సీఎం, పీఎం, రాష్ట్రపతి వరకు సమస్యను తీసుకెళ్లామని, సమస్యను గుర్తించి డెబ్బై రెండు లక్షల పనులు శాంక్షన్ అయ్యాయని అన్నారు. కానీ స్థానిక బీజేపీ కార్పొరేటర్ ఆ పనులను అడ్డుకుంటున్నారని, అందుకే కార్పొరేటర్ ఇంటి వద్ద నిరసన దిగినట్లు వారు తెలిపారు. బీజేపీ యువమోర్చా నేతలు కూడా బీజేపీ కార్పొరేటర్ ఇంటి ముందు ధర్నాకు దిగారు. కార్పొరేటర్ గెలుపు కోసం కృషి చేస్తున్నందుకు మా అభివృద్ధి పనులను అడ్డుకుంటారా అంటూ ఆ కాలనీ వాసులతో పాటు యువమోర్చా బీజేపీ నాయకుడు మహేశ్వర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
మరి బాలకృష్ణ నగర్లో అధికారికంగా శాంక్షన్ అయినటువంటి ఈ పైప్ లైన్లను ఎందుకు ఆపదలుచుకున్నారని చెప్పేసి ఈరోజు మేము ఇక్కడ నిరసన తెలియజేయడానికి వచ్చేసాం. ఈరోజు అధికారుల దగ్గరికి నాయ అధికారుల దగ్గరికి వెళ్తే అక్కడ ఉన్న ఎండి గారు కానీ జిఎం గారు కానీ వారు ఒకటే మాట అంటున్నారు, మీ స్థానిక కార్పొరేటర్ గారు మాకు అక్కడ పనులను ఆపమని చెప్పేసి మాకు లెటర్ ఇవ్వడం జరిగింది, మేము అందు గురించే ఇక్కడ పనులు ఆపుతున్నామని చెప్పేసి అంటున్నారు. మరి ఎందు గురించి ఆపాల్సి వచ్చింది? ఆ వివరణ కొంచెం పబ్లిక్ కూడా తెలవాలి కదా, ఏ విషయం పైన ఆపాల్సి వచ్చింది? మరి ఈ ప్రతిసారి మేము ఒక ప్రధానమంత్రికి లేఖ రాసినంత మాత్రాన్నే మీరు మీకు ప్రధానమంత్రి వచ్చి మీకు పనిచేస్తాడు, మేము చేయలేమని చెప్పడం అది ఎంతవరకు నిర్లక్ష్యమైన సమాధానం అని ఈ సభాముఖంగా అడుగుతా ఉన్నాం. మరి ఈరోజు ఇంతమంది కాలనీ నుంచి తండోపదండాలుగా మాకు సమస్య ఇది ఉందయ్యా అని వివరించుకోవడానికి వచ్చినప్పుడు మరి బయటకు వచ్చి స్పందించకుండా మరి వారు లోపలనే ఉండి వాళ్ళు లోపల చర్చలు జరపడం ఏంటి? వాళ్ళు చెప్పాలనుకుంటున్న మాట ఏదో పబ్లిక్ ముందర వచ్చి చెప్తే బాగుంటుందని చెప్పేసి ఈ సభాముఖంగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈ ఓట్లేసిన ప్రజలకు అభివృద్ధి చేయాలి కానీ అభివృద్ధిని అడ్డుకోవడం ఏంటని చెప్పేసి ఈ సభాముఖంగా అడుగుతా ఉన్నాం. మరి ఈరోజు జరుగుతున్న అభివృద్ధిని మాత్రం మా మాకు శాంక్షన్ అయిన పైప్ లైన్ మాకే కావాలని చెప్పేసి మాకు ఇక్కడ అందరం కూడా ముక్తకంఠంతో మాట్లాడడం జరుగుతుంది. మరి ఈరోజు శాంక్షన్ అయిన పైప్ లైన్ వదిలేసి శాంక్షన్ కాని ఏరియాలో ఎట్లా వేస్తారయ్యా అని చెప్పేసి అధికారులను అడిగినప్పుడు వాళ్ళు ఒకటే మాట చెప్తా ఉన్నారు, మాకు ఎక్కడైతే శాంక్షన్ అయిందో అక్కడే వేయడానికి రైట్స్ ఉన్నాయి తప్ప దీన్ని మార్చడానికి వీల్లేదని చెప్పేసి వాళ్ళు వీరికి చెప్పినప్పుడు వీళ్ళు మేము అధికార మేము నాయకులం, మా మాట వినకుంటే మీకు మీ ఐఆర్ఎస్ ఆఫీసర్లకు ఫిర్యాదు చేస్తామని చెప్పేసి వాళ్ళని బెదిరిస్తా ఉన్నారంట. మరి దీనిపైన స్పందించి మీడియా మిత్రులు కానీ ఆ నాయకులు కానీ అందరూ కూడా స్పందించి మాకు న్యాయం చేయాలని చెప్పేసి స్థానికంగా ఉన్నటువంటి ప్రతి నాయకుడు మాకు సహకరించిండు. ఈరోజు మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్